Welcome to Srikanth world. నేను మీ శ్రీకాంత్ జగన్నాథం. ఈ వీడియో ఏ ఒక్క ఫ్యాన్కి కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి కాదు, చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్స్కి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్కి అసలే కాదు. ఎందుకంటే నేను ఎంత కన్విన్సింగ్గా మాట్లాడినా మీరు వన్ సైడ్ అయిపోతారు కాబట్టి. అందుకే ఈ వీడియో రేషనల్గా ఆలోచించే వాళ్ళకి, ప్రాక్టికల్గా రియాలిటీకి దగ్గరగా ఉండే వాళ్ళకి మాత్రమే. రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదిన స్కూల్లో చదువుకుంటున్న ప్రీతికి బాగాలేదని చెప్పి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి పిలిపించడం జరిగింది. వెళ్ళి చూస్తే ప్రీతి హ్యాంగ్ అయ్యి చనిపోయింది. తర్వాత ఆ హ్యాంగ్ అయిన పొజిషన్ చూసి, మెడపైన మార్క్స్ చూసి, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూశాక అది సూసైడ్ కాదు, రేప్ చేసి చంపేశారని క్లియర్ కట్గా తేలిపోయింది. ప్రీతి వాళ్ళ అమ్మ తల్లడిల్లిపోయింది. ఆవిడ పేరు పార్వతమ్మ. ఆవిడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఆ తల్లి ఒకటే ఫిక్స్ అయింది, నా కూతురికి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదని, నా కూతురికి జరిగిన దానికి న్యాయం జరగాలి అని. అంతే, ఆ తల్లి పోరాటం స్టార్ట్ చేసింది. ఎన్నో బెదిరింపులు, ఆటుపోట్లు ఎదుర్కొంది, పోరాడింది. చివరికి స్కూల్ నిర్వాహకులైనటువంటి జనార్దన్ రెడ్డి, దివాకర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డిలని అరెస్ట్ చేయించగలిగింది. అయితే కొన్ని రోజుల్లో వాళ్ళకి బెయిల్ రావడంతో వాళ్ళు బయటకు వచ్చేసారు. దాంతో ఆ తల్లికి న్యాయం జరగలేదని చెప్పి మళ్ళీ రోడ్డెక్కింది. అయితే ఈసారి స్టూడెంట్స్, కొన్ని ప్రజా సంఘాలు ఆ తల్లికి సహాయంగా నిలబడ్డాయి. అప్పటికే అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయింది. అయినా ఆ తల్లి ఆ పోరాటం ఆపలేదు, పోరాడుతూనే ఉంది. చివరగా రెండు వేల పంతొమ్మిది అక్టోబర్న పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. జరిగిన విషయం అంతా ఆ తల్లి పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. దాంతో ఆయన ఆ తల్లికి అండగా నిలబడ్డాడు. రెండు లక్షల మందితో కర్నూలులో సుగాలి ప్రీతి పేరు మీద భారీ ర్యాలీ చేశాడు. దాంతో ఆ న్యూస్ లైమ్ లైట్లోకి వచ్చింది. సుగాలి ప్రీతికి జరిగిన అన్యాయం నేషనల్ న్యూస్ అయింది. ఒక్క కర్నూలులోనే కాకుండా చాలా చోట్ల చాలా మీటింగ్స్లోనూ సుగాలి ప్రీతికి జరిగిన అన్యాయం గురించి చెప్పడం జరిగింది. రేపు మన ప్రభుత్వం వచ్చాక నా మొదటి సంతకం సుగాలి ప్రీతి కేసు మీదే ఉంటుందని చెప్పాడు. అంటే అంత ప్రియారిటీగా తీసుకున్నాడు. న్యూస్ బాగా స్ప్రెడ్ అవడంతో అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది. ఆయన సానుకూలంగా స్పందించి న్యాయం జరిగేలా చూస్తానని చెప్పడం జరిగింది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ తల్లికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం నష్టపరిహారంగా కర్నూలు నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఐదు ఎకరాల పొలము, కర్నూలు కార్పొరేషన్ పరిధిలో ఐదు సెంట్ల స్థలము, రెవెన్యూ డిపార్ట్మెంట్లో భర్తకు ఉద్యోగం ఇప్పించగలిగారు. అలాగే కేసు సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ సిబిఐ ఆ కేసుని మక్కువతో తీసుకోలేకపోయింది. దానికి సిబిఐ చెప్పిన కారణాలు ఏంటంటే, మా దగ్గర మ్యాన్ పవర్ లేదు ఎగ్జిక్యూట్ చేయడానికి, స్టేట్ లెవెల్లో సిబిఐ తీసుకున్న కేసులు ఇప్పటికే చాలా ఉన్నాయి అని ఆ కేసుని డినై చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లాస్ట్ వరకు ఇదే జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఈ కేసుని పర్సనల్గా తీసుకొని పవర్ఫుల్ క్యాడర్స్ అయినటువంటి డీజీపీ, సిఐడి చీఫ్లతో మాట్లాడడం జరిగింది. ఈ కేసు గురించి డిస్కస్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్ళమని చెప్పినప్పటికీ ఈ కేసుకి న్యాయం జరగలేదు.
అప్పటికి హోమ్ మినిస్టర్ అనితా గారితో ఆ తల్లికి అపాయింట్మెంట్ ఇచ్చినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఆ ఒక్క తల్లి ఎంతకని పోరాడుతుంది, ఎంతమంది చుట్టూ తిరుగుతుంది, అలిసిపోయింది. ఆ ఆవేదనలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద రివర్స్ అవుతుంది. అందులో కూడా న్యాయం ఉంది. అన్న రేపు మన ప్రభుత్వం రాగా నాకు న్యాయం చేస్తాన్నావు, ఇప్పుడు ఎందుకు డిలే అవుతుంది, అన్న మాట ఎందుకు నిలబెట్టుకోలేకపోయిందని అడుగుతుంది. అందులో తప్పే ఉంది. అది ఆ తల్లి ఆవేదన. సాటి మనిషిగా మనం అర్థం చేసుకోవాలి. ఆ తల్లి ప్లేస్లో ఎవరున్నా అలానే చేస్తారు. రేపు నీ చెల్లో నా చెల్లో ఉన్నా అలానే చేస్తాం. అయితే ఇక్కడ సిచ్యువేషన్ అర్థం చేసుకోవాలి. At the same time Sugali Preethi వాళ్ళ అమ్మకు కూడా న్యాయం జరగాలి. ఎంత కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నంత మాత్రాన సీఎం డిప్యూటీ సీఎం చెప్పే మాటలు కోర్టు వింటుందా? సీఎం డిప్యూటీ సీఎం మాట్లాడే మాటలు వాళ్ళ కింద ఉండే ఎమ్మెల్యేలు మినిస్టర్లు వింటారు కానీ కోర్టు ఎందుకు వింటుంది? కోర్టుకు కావాల్సిన సరైన ఆధారాలు లేదా ప్రూఫ్లు ఎవరైనా తారుమారు చేస్తే తారుమారు చేసినట్లు ప్రూవ్ చేయగలగాలి. అలా కాకుండా పవన్ కళ్యాణ్ రాంగ్ అని ప్రూవ్ చేయగలగడం ద్వారా పవన్ కళ్యాణ్ బ్యాడ్ అవుతాడేమో కానీ సుగాలి ప్రీతికి న్యాయం ఎలా జరుగుతుంది? మన ఎజెండా సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి అనే దాని మీద ఉండాలి కానీ పవన్ కళ్యాణ్ రాంగ్ అని ప్రూవ్ చేయడం మీద కాదు కదా. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు టాపిక్ పవన్ కళ్యాణ్ గారి వైపు డైవర్ట్ అయితే అపోనెంట్ పార్టీ వాళ్ళు దాన్ని ఉపయోగించుకుని పవన్ కళ్యాణ్ వీక్ చేయడానికి ట్రై చేస్తారు. దానికి కౌంటర్గా జనసేన వాళ్ళు డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్తారు. అప్పుడు ఇందులో రాజకీయం కనబడుతుంది కానీ సుగాలి ప్రీతికి న్యాయం జరిపిద్దామని ఎక్కడ కనబడుతుంది? అందుకే నాకు కావాల్సింది సుగాలి ప్రీతికి న్యాయం జరగడం, అన్యాయం చేసిన వాడికి శిక్ష పడడం. అంతేగాని ఈ కేసుని రాజకీయంగా మాట్లాడుకోకూడదు కదా. సరే, అన్నీ పక్కన పెట్టేద్దాం. పవన్ కళ్యాణ్ గారిని లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ట్రోల్స్ చేస్తున్న వాళ్ళ మాటలే కాసేపు నిజం అనుకుందాం. పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కోసం ఏమీ చేయలేదు అనుకుందాం. పవన్ కళ్యాణ్ కర్నూలుకే రాలేదు, ర్యాలీ చేయలేదు అనుకుందాం. పవన్ కళ్యాణ్ వల్ల సుగాలి ప్రీతి కేసు నేషనల్ న్యూస్ కాలేదనుకుందాం. పవన్ కళ్యాణ్ మోసం చేశాడు మోసం చేశాడు అని అంటూ ఉండడం వల్ల సుగాలి ప్రీతికి వాళ్ళమ్మ కష్టానికి న్యాయం ఎలా జరిగిద్ది? రీసెంట్గా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎక్స్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు కూడా పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి చావును ఉపయోగించుకొని డిప్యూటీ సీఎంగా గెలిచారు అని అంటుంటే విచిత్రంగా అనిపించింది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక ఎస్టీ మహిళ అయినటువంటి సుగాలి ప్రీతి కేసుని సిబిఐకి ఇవ్వడం వల్ల ఎస్టీ ప్రజలందరూ పవన్ కళ్యాణ్కి ఓటేసి డిప్యూటీ సీఎంగా గెలిపించారా? లేదా ఆవిడ ఒక మహిళ కాబట్టి మహిళలందరూ ఓటు వేసి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా జయించారా? కాదు కదా. ఇప్పుడు జగన్ గారి వర్షన్ చూద్దాం. ఇక్కడ జనసేన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేవలం మేము ప్రెషర్ పెట్టడం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం రావాల్సినవి వచ్చాయని పూర్తిగా క్రెడిట్ తీసుకోవడం కూడా భావ్యం కాదు. సరే, జనసేన వాళ్ళు అంటున్నట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతి కోసం ఏమీ చేయలేదు అనుకుందాం. సుగాలి ప్రీతి తల్లి ఊరడింపు కోసం భూమి కానీ జాబు కానీ ఇంటి స్థలం కానీ ఏమీ ఇప్పించలేదు అనుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చీట్ చేశాడు చీట్ చేశాడు అని అంటూ ఉండడం వల్ల సుగాలి ప్రీతికి వాళ్ళ అమ్మ కష్టానికి న్యాయం ఎలా జరిగిద్ది? అందుకే ఇలాంటి విషయాల్లో నాయకుల పేర్లు తీసుకొస్తే టాపిక్ డైవర్ట్ అయిపోయి రాజకీయం అయిపోద్ది. అభం శుభం తెలియని ఆ చిన్నారి సుగాలి ప్రీతి చావుకి అర్థం లేకుండా పోతుంది. మన దృష్టి అంతా సుగాలి ప్రీతి చావుకి న్యాయం జరగడం పైనే ఉండాలి, ధర్మం గెలవాలి.
ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, రెండు వేల పదిహేడు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ పాలనలో ఉండేది, న్యాయం జరగలేదు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ పాలనలో ఉండేది, న్యాయం జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం పాలనలో ఉండబోతుంది. న్యాయం జరుగుతుందా లేదా అనేది ఇంకొక మూడున్నర సంవత్సరాలు తెలియపోతుంది. న్యాయం జరిగితే సంతోషం. ఇన్ కేస్ న్యాయం జరగకపోతే మీ తుది శ్వాస వరకు పోరాటం మాత్రం ఆపొద్దు. మీరు చాలామంది తల్లులకు ఇన్స్పిరేషన్ అవుతారు.